కొడకండ్ల మండలంఓటర్ జాబితా మార్పులు చేర్పులు సవరణ అవగాహన సదస్సు పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి మరియు ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం కొడకండ్ల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధరావత్ సురేష్ నాయక్ మాట్లాడుతూ,
కొడకండ్ల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో స్థానిక ఎంపీడీఓ గారి ఓటర్ల జాబితా గురించి ఆల్ పార్టీస్ నాయకులతోనే ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మండల నాయకులు, జిల్లా నాయకులు, గ్రామ నాయకులు, యూత్ నాయకులు అందరూ వచ్చి ఎంపీడీఓ గారు ఓటర్ల జాబితా పైన ఏదైనా సందేహాలుంటే రేపు స్థానిక గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో విలేజ్లలో ఉన్న అన్ని పార్టీలతోని రేపు సమావేశం ఏర్పాటు చేసి అక్కడున్న వార్డుల వైజ్గా ఏదైనా ఓట్లు ఒకటో వార్డులో ఫ్యామిలీస్ ఉండి రెండో వార్డులోనైతే నమోదైనాయో వాటిని కూడా చేంజ్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు, మరి గ్రామ ముఖ్య నాయకులు, మండల ముఖ్య నాయకులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గ్రామ ప్రజలు, మీరు గ్రామ ప్రజలందరికీ మీరే వారి వద్దకెళ్ళి ఓటర్ల లిస్టు వార్డుల వైజ్గా మీ వార్డులో ఇగో మీ తల్లిదండ్రులది ఈ వార్డులో ఉన్నది, మీది ఈ వార్డులో ఉన్నదని చెప్పేసి చెప్పి ఒకే వార్డులో చేర్పించే బాధ్యత గ్రామ పార్టీ అధ్యక్షుల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గ్రామ పార్టీ అధ్యక్షులు తెలియజేస్తా ఉన్నాను. మన ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి వారు కూడా ప్రతి ఒక్క ఓటర్కి మనకు వెసులుబాటు మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వంలో ఏ ఒక్కరికి హాని కలగకుండా రేపు ఓటు వినియోగించే విధంగా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు అందరూ దీన్ని ఒక బృహత్తరగా బాధ్యతగా తీసుకొని రేపు ప్రతి విలేజ్లో ప్రతి గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో జరిగే ఓటర్ల జాబితా ఏదైనా సందేహాలు ఉంటే ఆ సందేహాలను ఒక వైట్ పేపర్ మీద మా ఒకటో వార్డు ఉంది, నాకు రెండో వార్డులో కావాలని చెప్పేసి వాళ్ళందరికీ తెలియజేసి అది నమోదు చేసుకునే విధంగా మనమే ప్రోత్సహించి వాళ్ళను ప్రతి ఒక్కరికి కొత్తగా ఓటు నమోదు చేసుకునే వాళ్ళకు కూడా జనవరి 18th వరకు ఓటు హక్కు అప్లై చేసుకునే వెసులుబాటు కల్పించడం జరిగింది. కాబట్టి కొత్తగా ఓటు నమోదు చేసుకునే వాళ్ళని కూడా చేసుకునేటట్టుగా గ్రామ పార్టీ నాయకులందరూ చొరవ తీసుకొని వాళ్ళందరికీ ఎంకరేజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.